నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలులో మోదీ సూపర్ జీఎస్టీ సేవింగ్స్ సభను విజయవంతం చేద్దాం, బీజేపీ గురురాజా దేశాయ్ పిలుపు. మండల కేంద్రంలోని స్థానిక బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు గురురాజా దేశాయ్ మాట్లాడుతూ ఎంతో త్యాగం చేస్తూ అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కొరకు అమల్లోకి తెచ్చిన సూపర్ జీఎస్టీ సేవింగ్స్తో ప్రపంచంలోని ఏకైక ప్రధానమంత్రిగా మన దేశ ప్రధాని నిలవడం చాలా గర్వించదగ్గ విషయమని, అటువంటి దేశ ప్రధానిగా మాకు ఉంటే బాగుంటుందని ఈరోజు అన్ని ప్రపంచ దేశాలు భారత్ వైపు చూస్తున్నాయని తెలిపారు. జీఎస్టీ సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థకు బలాన్నిచ్చాయని, ఇవి మోదీ ఆలోచనలకు ప్రతిబింబించమని కొనియాడారు. ప్రజలపై ఆర్థిక భారాన్ని తగ్గించే దిశగా ప్రభుత్వం జీఎస్టీ సవరణ తీసుకొచ్చిందని గుర్తు చేశారు. నందవరం మండలం నుంచి సుమారు ఐదు వేల మంది కార్యకర్తలు, ప్రజలు సభకు తరలినట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి కాంక్షించే ప్రతి ఒక్కరూ సభకు పెద్ద ఎత్తున హాజరై ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని గురురాజా దేశాయ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రామన్న గౌడ, బీజేపీ వాల్మీకి నాయకులు తోట పాండు, బీజేపీ నాయకులు శివ, డానియల్, మైనార్టీ నాయకులు సబన్, కాసిం, గని, నాగలదిన బీజేపీ నాయకులు Dastagiri, S C colony school chairman P Shiva, Nandavaram B J P నాయకులు T V mechanic Srinivasulu, social media Dandu Veeresh, Siddharth పాల్గొన్నారు.
ఉన్న ఉన్నటువంటి ఏకైక ప్రధాని అయినటువంటి మన మోదీ గారిని కూడా ఈరోజు మనం వాళ్ళను అంటే ఆ దేశ నేతలను మరి మనం ఆయన ఆయనలో చూసుకుంటే అగ్ర దేశాలు కూడా ఈరోజు మోదీ యొక్క ఆలోచనలకు, మోదీ మోదీ యొక్క పరిపాలనకు వాళ్ళు సందిగ్ధత ప్రకటించి ఈరోజు వాళ్ళు కూడా మన ప్రధానిని గౌరవించడం నేర్చుకున్నారు. గత యాభై ఏళ్లుగా పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ కూడా ఇంతవరకు ఏమీ చేయలేదు. మరి ప్రపంచ దేశాలన్నీ మన దేశాన్ని గౌరవించేలా ఆ యాభై ఏళ్ళు ఉన్నా కూడా అభివృద్ధి చెందలేదు. మరి ఈరోజు మన మోదీ గారి వల్ల, ప్రధానమంత్రి మోదీ నరేంద్ర మోదీ గారి వల్ల ఈరోజు మరి ప్రపంచ దేశాలన్నీ మన దేశాన్ని చూసి, మన దేశ పరిపాలనను చూసి ఈరోజు వాళ్ళు మన వైపు చూస్తున్నారంటే దానికి ఏకైక ఘనత సాధించింది మన ప్రధాని నరేంద్ర మోదీ గారు. ముఖ్యంగా జిఎస్టి, మరి జిఎస్టి సంస్కరణలు తీసుకొచ్చి మధ్యతరగతి వాళ్లకు, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకు ఎంతో వెసులుబాటు, ఆర్థికంగా ఎంతో వెసులుబాటు చేయడం జరిగింది. దాదాపుగా ఎన్నో ప్రోడక్ట్స్ మీద ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీని పద్దెనిమిది పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. అలాగే పద్దెనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీని ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఐదు పర్సెంట్ తీసుకురావడం జరిగింది. ఒక నాలుగైదు స్లాబులు ఉన్నదాన్ని ఏకంగా రెండు మూడు స్లాబులతోనే మరి ప్రజలకు ఎంతో అందుబాటులో జిఎస్టీ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇది కొనుగోలుదారులు అమ్మకందారులకి ట్యాక్సులు వేసే వేయడం కాకుండా కొనుగోలుదారు అమ్మకందారులకే పైనుంచి ట్యాక్స్ వేసే విధంగా, అంటే ఎక్కడ మ్యానిపులేటింగ్ లేకుండా, ఎక్కడ అవినీతి జరగకుండా, ట్యాక్స్ ఎగవేత లేకుండా మరి ఈరోజు ఈ జిఎస్టి ఉపయోగపడుతుంది. అలాగే మన కేంద్ర ప్రభుత్వానికి కూడా మరి ఆదాయాన్ని సమకూర్చడంలో జిఎస్టి ప్రభావితంగా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ప్రతిపక్షాలు కూడా మాట్లాడుకుంటుంటారు, ఈరోజు జిఎస్టీని తీసుకొచ్చింది ప్రధానమంత్రి మోదీ గారే, మరి తగ్గించడం కూడా ఆయనే చేశారని చెప్పేసి చాలా మంది మోదీ గారు ఈ విషయాన్ని తీసుకున్నది జిఎస్టీ తగ్గించడం అనేది చాలా సాహసోపేతమైన విషయం. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్క వస్తువు రేట్లు పెరుగుతున్నాయే కావ కానీ ఎక్కడ తగ్గడం లేదు. మరి ప్రభుత్వానికి ఆదాయం గండి కొడుతుందని తెలిసి కూడా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని, అది కాకుండా మన కర్నూలు జిల్లాకే మొట్టమొదటిగా గురించి మాట్లాడడానికి, మరి సభను మరి ప్రజలను ఉద్దేశించి, దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి ఈరోజు మన కర్నూలుకు రేపు వస్తున్నారంటే మనం ఎంతో గర్వపడాల్సిన విషయం. ఈరోజు మరి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే నినాదంతో ఈ కార్యక్రమానికి మరి మోదీ గారు వస్తున్నారు, ఈ కార్యక్రమాన్ని జరపడానికి వస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో కూడా ఈరోజు దేశమంతా మరి ప్రపంచమంతా మోదీ మోదీ వల్ల మన దేశం వైపు చూస్తుంటే, మరి మన దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలనను చూస్తూ అందరూ గర్వపడుతున్నారు. ఇలాంటి పాలన మన రాష్ట్రంలో కూడా ఉండాలి అనే ఉద్దేశంతో అందరూ ఆలోచిస్తున్నారు. మరి పర్యటనకు మరి ముఖ్య ముఖ్యంగా దాదాపుగా మన ఎమ్మిగనూరు తాలూకా నుంచి వంద బస్సులను కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ వంద బస్సులను మరి మన బీజేపీ కార్యకర్తలు, మరి ప్రధానమంత్రి మోదీ గారి అభిమానులు అందరూ కూడా ఈరోజు మన నందవరం మండలంలో కూడా దాదాపుగా పదహే పదిహేను బస్సులు కూడా కేటాయించడం జరిగింది. మరి అందరికీ, ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఉత్సాహంతో ఈరోజు మనమంతా మరి మోదీ గారికి జేజేలు కొట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయాల్సిన విషయం మనం మన మీద బాధ్యత ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియ.